విస్తరింపచేసి నలుదిశలా వ్యాపింపచేయము. ఈ గ్రామమును కదిలించము నాయన, ఆత్మలను సమకూర్చుము, సంఘము నాయన వర్ధిల్లుటకు సహాయం చేయండి. దయామయుడైన దేవ, కృపామయుడైన తండ్రి, ఇర్మియా సహోదరుడు నాయన ఫిరంగిపురం గాడ్ సర్వెంట్ బాగలేడని విన్నాం నాయన, కనికరించు నాయన, పక్షవాత బలహీనతను తాకండి. గుండ్లపల్లి దైవ సేవకుడు జయపాల్ సహోదరుడు శనివారం శుక్లం ఆపరేషన్ జరిగింది. మంచి చూపు మీరు అనుగ్రహించాలని ప్రార్థన చేస్తున్నాం నాయనా, కనికరించండి. మార్చి నెలలో సేవకుల మీటింగ్ జరగవలసింది, మరి ఇంతవరకు ఎవరు చెప్పిన చెప్పిన వారిగా లేరు. మరి మార్చి విషయమై ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి. ఏప్రిల్ మాసంలో నాయన పదహారవ తేదీ బుధవారం మీ చిత్తమైతే త్రిపురాంతకంలో దైవ సేవకుల ప్రార్థనా కూడికలు జరగడానికి అనుకూలపరచాలని మనవి చేస్తున్నాం. మందిర వార్షికోత్సవం కూడా నాయన నైట్ మీటింగ్ సహాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మరి మరియమ్మ సహోదరి జూలకల్లు దైవ సేవకుడు ప్రభువా రమేష్ తల్లి మరియమ్మ శరీరం అంతా ఇన్ఫెక్షన్ వచ్చి రెండు కిడ్నీలు ఫెయిల్ అయి ప్రాణాపాయ స్థితిలో ఉండగా కనికరించి సహాయం చేయండి. మరి కొంత ఆర్థికపరమైన సమస్యలు కూడా ఉండగా కనికరించి ఏదన్నా మీరు సహాయం చేయండి. దయగలిగిన ప్రభువా, కృప కలిగిన తండ్రి, స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అంజన్న ఇక్కడే స్థానికంగా పక్షవాతంతో ఉండగా.